మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇల్లు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డీసీసీ అధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, స్థానిక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో అర్హులైన ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం గర్వకారణమన్నారు.
ఇది ఆడా
రండి, ముందుకు రండి.
కొంచెం 50 రైట్.
రేవంత్ అన్న సర్కార్లో ప్రజల పాలన ఎలా ఉంటుందో మనం అందరం కూడా చూడొచ్చు. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, నిజమైన లబ్ధిదారులకి ఈ శాంక్షన్ చేయడం చాలా అరుదైన కార్యక్రమం. అలాగే అప్పట్లో గత ప్రభుత్వాలు ఎంతో మందికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామనేసి అవకతవకలు చేసినప్పటికీ దాన్ని ప్రక్షాళన చేసి స్టేజ్ వైజ్గా 5 లక్షలు కూడా ఏదైతే 1, 2, 3, 4 స్టేజ్ల వారీగా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు అందజేయడం చాలా సంతోషకరం. మన రేవంత్ అన్న సర్కార్లో మా డిసిసి నూతనంగా నియామకమైన వజ్రేష్ అన్న గారితో ఇది ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషకరం. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మా పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఇంకా 136 మంది ఇండ్లు కట్టడానికి రెడీ అవుతూ ఉన్నాయి.
ప్రజలందరూ కూడా సంతోషంగా ఇంకా కొన్ని పైసలు కల్పించి కట్టుకుంటా ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా సరే మా మాజీ మేయర్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ గారు, స్థానిక కార్పొరేటర్లు, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు రవి గారు, దయాకర్ రెడ్డి గారు, మిగతా మా మిత్రులు, మహిళా సోదరి అందరూ కూడా మీరు మనిషి ఒక్క ఇల్లు కట్టియండి పేదవాళ్ళకు. ప్రభుత్వం దగ్గర ఇంకా దాదాపు మనం ఇంకొక 1500 ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరే ఉండి 132 ఇల్లు ఇలా శాంక్షన్ అయినాయి, అవిటితో పాటు ఇంకా కొత్తవి కూడా ఇద్దాం. పేదవాళ్ళు ఎవ్వరు కూడా రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు ఉండొద్దు ఈ కాన్స్టిట్యూన్సీలో, ఈ మున్సిపాలిటీలో ఉండొద్దు. అంటే ఇక్కడ అమర్ కానీ, ఇక్కడ శివకుమార్ కానీ, అక్కడ రవి కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, నేను అందరినీ కోరేది ఏంటంటే మనం వచ్చేటి మనకి ఎన్నికలు ఇంకా 4 నెలల నుంచి 5 నెలల్లో వస్తాయి. మా మహేష్ని చెప్తున్నా, ఈ మున్సిపాలిటీలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి బి బ్లాక్ అధ్యక్షుడి ఒకటే పని, ఇదే మున్సిపాలిటీలో ఉండి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకందరికీ కూడా.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 18వ డివిజన్లో 6 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇందిరమ్మ ఇల్లు మొట్టమొదటి ఇల్లు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మా యొక్క 18వ డివిజన్ లో జరిగింది. దాని యొక్క ప్రారంభోత్సవం మా డిసిసి అధ్యక్షులు వజ్రేష్ యాదవ్ అన్న గారి చేత మేము ప్రారంభించాము. దీనికి మహేష్ అన్న గారు డి బ్లాక్ అధ్యక్షులు, మా మాజీ మేయర్ అమర్ సింగ్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గారు, మా పార్టీ అధ్యక్షులు రవి అన్న గారు, కాలనీ పెద్దలు అందరూ ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు మొట్టమొదటి ఇల్లు మా యొక్క వార్డులో జరగడం. నిజంగా దీనికి మేము సరిత వాళ్ళని నిజంగా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ని ఇల్లు శాంక్షన్ అయినాయి మేడం మీ వార్డులో?
దాదాపుగా మా యొక్క వార్డులో 6 ఇల్లులు శాంక్షన్ అయ్యాయి. 4 కంప్లీట్ దశలోకి వచ్చాయి. ఇంకా కొన్ని కూడా త్వరలో ఒక 2-3 మంత్స్ లో ఇంకా 2 ఇల్లులు కూడా త్వరలో కంప్లీట్ అయిపోతాయి.